వాళ్తాయి గద్దలు వచ్చి ముక్క మందు లేదంటే ఇంకా ముక్కనో మందనో ఏదో ఒకటి తీసుకొని వస్తారు. మేము ఇక్కడ గడప గడపకు కూడా తిరిగినాం. ఈ గ్రామంలో ప్రతి ఇంటికి కూడా గడప గడప తిరిగినాం. అనేక అనేక సందర్భాల్లో పంపనూరు వచ్చినాం, పంపనూరు తాండా వచ్చినాం. ఎంతో మందికి ప్రభుత్వం నుండి సాయం చేసినాం. వ్యక్తిగతంగా నా స్వార్జితం కూడా ఈ పంచాయతీలో చాలా మందికి డబ్బులు ఇచ్చినాం, చాలా మందికి డబ్బులు ఇచ్చినాం ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు.
వైసీపీ జెండను ఎగరేస్తాం, నీ గొంతు అనగోరిన గుండె దొరన్నా, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, సిద్ధం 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 రా, గెలుపు మనదే యుద్ధం.
మిమ్మల్ని ఓటు అభ్యర్థించడానికి మన నాయకుడు మన తండాకు వచ్చాడు.
ఎక్కడిదయ్యా నీకా ప్రేమ, పేదల గుండెకు నువ్వే ధీమా, ఎన్నో జన్మల బంధము స్వామి, బంధువై నువ్వే వస్తేవి స్వామి.
అక్క బాగున్నారా? తాత అవ్వ తాతలకి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు పెన్షన్ పెంచాడమ్మా జగనన్న. ఇల్లు కట్టుకునే మా అక్కలకు రెండు లక్షలతో ఇంటి నిర్మాణానికి అయ్యా డబ్బిస్తాడమ్మా జగనన్న. అక్క బాగున్నారా? బాగున్నారా పెద్దమ్మా? రానన్న, చల్లగా మజ్జి దాగి రానన్న, చల్లగా మజ్జి దాగి.
అన్నగారులు పంపనూరులో పోయి చూడండి, హైదరాబాద్ ఉన్నట్లు మన పంపనూరులోనే రాజధాని ఉంది. మనం ఎందుకు పోవాల రాజధానికి? మన ఊర్లోనే రాజధాని ఉంది. మన అవసరాలన్నీ మన ఊర్లోనే ఉన్నాయి. దయచేసి సమయం తక్కువ ఉంది, ఇంకా నాలుగు ఊర్లు ఉండే ఉన్నాయి పోయేటివి. ఈ ఈ సమయం నాకు ఈ అవకాశం ఇచ్చిన
హలో, నా పేరు వెంకటేష్ నాయక్, పంపన తాండా పి వెంకటేష్ నాయక్. నాకే చాలా బలంగా చేసి విద్యుత్ బలంగా తీసుకుపోయిన విద్యుత్ దాంట్లో tdp దాంట్లోకి మాకు విషయం లేదు. ఇరవై నాలుగు గంటల పోతే మాకు వ్యవసాయ దాంట్లో వచ్చేసినాము. మాకు చాలా బాగుంది అంటున్నా. మేము మళ్ళీ ప్రగతి మాకు ఈ ప్రభుత్వం మేము చాలా విషయం అని చెప్పేసి దీనిలోకి వచ్చేసినాము. మాకు వాళ్ళు ఎంత చేసినా, ఎంత తిన్నా, ఎంత తినలేదన్నా కానీ చెప్పేసి.